అరుంధతి సమానమైన ఆత్మవిశ్వాసం, అగ్ని సమానమైన ధైర్యంతో విజయాల కోసం సింహగర్జన చేసిన ఆమె పేరే ఝాన్సీ రాణి లక్ష్మీబాయి. ఒక రాణిగా కాక ఒక విప్లవోద్యమ నాయకురాలిగా బ్రిటిష్ సామ్రాజ్యానికి సవాలు విసిరిన ధైర్యవంతురాలు. ఆమె చరిత్ర చదివితే మన లోపల తేజస్సు దహనమవుతుంది. ఆమె జీవితం వింటేనే మన రక్తంలో ఆత్మ గౌరవం ఉప్పొంగుతుంది. ఝాన్సీ లక్ష్మీబాయి అసలు పేరు మణికర్ణిక. పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది నవంబర్ పంతొమ్మిదిన మహారాష్ట్రకు చెందిన సతారాలో ఒక కరహౌడి బ్రాహ్మణుల వంశంలో వారణాసి విక్రమనామ సంవత్సరం బహుళ పంచమి నాడు జన్మించింది. డిబి పరాస్నిస్ అనే చరిత్రకారుడు రాణి నవంబర్ పంతొమ్మిదిన పద్దెనిమిది వందల ముప్పై ఐదవ సంవత్సరంలో జన్మించినట్లు ఆమె జీవిత చరిత్రలో పేర్కొన్నాడు. కానీ దీనికి వేరే చారిత్రక ఆధారాలు లేకపోవడంతో పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది అన్ని చోట్ల ఆమోదించబడింది. దీనికి ఆధారం పద్దెనిమిది వందల యాభై నాలుగులో జాన్ లాంగ్ అనే ఆంగ్లేయుడు రాణిని కలవడానికి వెళ్ళినప్పుడు ఆమె తరపు గుమస్తా ఆయనకు రాణి వయసు ఇరవై ఆరేళ్లని చెప్పడం జరిగింది. ఆమె తల్లిదండ్రులు మోరోపంత్ తాంబే, భగీరథిబాయి. వీళ్ళది సాంప్రదాయ బ్రాహ్మణ కుటుంబం. ఆమె తల్లి చాలా తెలివైనది. మణికర్ణికను ముద్దుగా మను అని పిలుచుకునేవారు. మను నాలుగేళ్ల ప్రాయంలో ఉండగానే తన తల్లి కన్నుమూసింది. దాంతో మనుని పెంచాల్సిన బాధ్యత తండ్రిపై పడింది. ఆ తరువాత తన తండ్రితో కలిసి బితూరులో స్థిరపడ్డారు. అక్కడే నానాసాహెబ్ తంతియా, టోపే వంటి వారితో పరిచయం ఏర్పడింది. వారితో కలిసి సమర విద్యలు అభ్యసించింది. పద్దెనిమిది వందల నలభై రెండులో గంగాధర్రావు నెవాల్కర్ అనే ఝాన్సీ రాజ్యం యొక్క రాజుతో వివాహమయ్యింది. ఝాన్సీ రాజ్యానికి రాణిగా అవతరించిన తరువాత ఆమె పేరు మణికర్ణిక నుండి లక్ష్మీబాయిగా మారింది. పద్దెనిమిది వందల యాభై ఒకటిలో బిడ్డకు జన్మనించిన ఆ బిడ్డ మరణించడంతో ఆమెకు విపరీతమైన కష్టాలు మొదలయ్యాయి. అంతేకాదు, పద్దెనిమిది వందల యాభై మూడులో భర్త గంగాధర్రావు మరణించడంతో ఆమెపై మరింత బాధను మోపింది. ఆ తర్వాత కాలంలో డల్హౌసీ అనే బ్రిటిష్ గవర్నర్ జనరల్ ఝాన్సీ రాజ్యాన్ని బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ నియంత్రణలోకి తీసుకురావాలని నిర్ణయించుకున్నాడు. రాణి లక్ష్మీబాయి సొంత సైన్యాన్ని నిర్మించింది. పురుషులతో పాటు మహిళలకు యుద్ధ శిక్షణ ఇచ్చి వీరులను సిద్ధం చేసింది. గులాం గాస్ ఖాన్, మోతీబాయి వంటి యోధులు ఆమె సేనలో చేరారు. పద్దెనిమిది వందల యాభై ఏడులో మొదటి స్వాతంత్ర సంగ్రామం అలజడి రేగినప్పుడు ఝాన్సీ విప్లవ కేంద్రంగా మారింది. పంది కొవ్వుతో తుపాకీ గుండులు తయారు చేయడంపై ప్రజల ఆగ్రహం తిరుగుబాటుగా మారింది. ఆ మంటల్లో ఒక అగ్ని జ్వాలగా లక్ష్మీబాయి ధైర్యాన్ని ప్రదర్శించింది. బ్రిటిష్ సైన్యం ఝాన్సీపై దాడి చేసినప్పుడు రాణి తన సైన్యంతో కలిసి వీరోచితంగా పోరాడింది. ఆమె ధైర్యానికి, ప్రణాళికకు బ్రిటిష్ సైన్యం కంగుతింది. ఆమె కోట కోసం చేసిన పోరాటం చరిత్రలో ప్రత్యేక స్థానాన్ని సంపాదించింది. నేను నా జీవితాన్ని అర్పిస్తా, కానీ నా జాతి గౌరవాన్ని ఆంగ్లేయులను తాకనివ్వను అంటూ ఆమె గర్జించింది. తన సైన్యానికి ధైర్యాన్ని నింపి బ్రిటిష్ వారు కోటను చుట్టుముట్టినప్పుడు రాత్రి సమయంలో తన కుమారుడిని వీరమాతగా వెనక కట్టుకుని గుర్రపు స్వారీతో కోటను వీడి పోరాటాన్ని కొనసాగించింది. తన శత్రువుల పట్ల సింహపుంజంలా ఎదుర్కొన్న రాణి చివరికి పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో గ్వాలియర్ యుద్ధంలో ప్రాణాలు అర్పించింది. ఆమె బాణాలకు సమానం కానీ తన ధైర్యం బ్రిటిష్ వారిని గడగడలాడించింది. ఆ తుది యుద్ధంలోనూ తలపై కిరీటం లాంటి తన ప్రతిష్టను నిలబెట్టుకుని ఆమె వీరమరణం పొందింది. ఝాన్సీ రాణి జీవితం భారతీయులందరికీ ప్రేరణాత్మకంగా నిలిచింది. ఆమె ధైర్యం, దేశభక్తి ప్రతి ఒక్కరిని చైతన్యవంతులను చేసింది. బ్రిటిష్ సైన్యాధికారి చెప్పినట్టుగా ఝాన్సీ రాణి మాకు ఎదురైన అత్యుత్తమ యోధురాలు. మరణం అనంతరం లిఖించబడిన చరిత్ర లక్ష్మీబాయి మరణించిన ఆమెకు భారత స్వాతంత్ర్య ఉద్యమంలో ప్రధాన పాత్ర ఉండబోయింది. రాణి జీవితం ఆత్మవిశ్వాసం మరియు స్వాతంత్ర యుద్ధం కోసం ప్రాణాలను త్యాగం చేసి దేశానికి నిత్యం ప్రేరణగా నిలిచింది. ఝాన్సీ రాణి లక్ష్మీబాయి ఆత్మవిశ్వాసానికి ప్రతీక. ఝాన్సీని చేదలే అనే మాటలు ప్రతిసారి గుండెను గర్వంతో నింపుతాయి. భారత స్వాతంత్ర చరిత్రలో ఆమె పేరును వెయ్యి పువ్వుల ముద్రతో లిఖించినప్పటికీ భారతీయుల హృదయాలలో ఆమె సింహ గర్జనగా నిత్యం నిన్నటిలా మారుమోగుతూనే ఉంది. ఝాన్సీ రాణి లక్ష్మీబాయి జీవితం గురించి, ఆమె త్యాగాలు, పోరాట పటిమ గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. జై హింద్.